జననమృతియుతానాం సేవయా దేవతానాంన భవతి సుఖలేశః సంశయో నాస్తి తత్ర. అజనిమమృతరూపం సాంబమీశం భజంతే యా ఇహ పరమసౌఖ్యం తే హి ధన్యా లభంతే. జనన మరణములు కల దేవతలను పూజించటం వలన, సేవించటం వలన ఏమాత్రము సుఖము కలుగదు. ఈ విషయంలో సందేహము ఏమాత్రము లేదు. పుట్టుక లేనివాడు, అమృత స్వరూపుడు, పార్వతీ సమేతుడు అయిన పరమశివుని ఎవరు మనసా వాచ సేవిస్తారో, పూజిస్తారో వారే ధన్యులు. వారే ఈ జన్మలో పరమానందాన్ని పొందుతున్నారు.
ఓం నమః శివాయ.